పూర్వకాలంలో ఒక చిన్న గ్రామంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ధనికుడే అయినా మంచితనంతో, దయాగుణంతో జీవించేవాడు. తన ఇంటి కిటికీ వద్ద ప్రతిరోజూ పక్షులకు తినేందుకు గింజలు చల్లేవాడు. పక్షులు ఆనందంగా అక్కడికి వచ్చి ఆహారం తినేవి. అక్కడికి నిత్యం ఒక తెల్లటి పావురం వచ్చేది. అది చాలా మంచి స్వభావమున్నది. వ్యాపారి ఇచ్చిన గింజలను ఆనందంగా తిని తిరిగి వెళ్ళేది. వ్యాపారి కూడా దాన్ని బాగా ప్రేమించేవాడు. అప్పుడప్పుడు అదనంగా కొన్ని రుచికరమైన గింజలు కూడా పెట్టేవాడు. ఒకరోజు ఒక నల్ల కాకి ఆ పావురాన్ని గమనించింది. వ్యాపారి ఇచ్చే గింజలు చూసి అది కూడా అక్కడకు వెళ్లాలని అనుకుంది. కాకి పావురాన్ని చూసి దానితో స్నేహం చెయ్యాలని ప్రయత్నించింది. నీకు ఇక్కడ రోజూ మంచి ఆహారం దొరుకుతోంది కదా? అని కాకి ప్రశ్నించింది. పావురం చిరునవ్వుతో, అవును, వ్యాపారి చాలా మంచి మనసున్నవాడు. అతను నమ్మకమైన పక్షులను ప్రేమిస్తాడు అని సమాధానమిచ్చింది. కాకి లోపలనే ఓ పథకం వేసుకుంది. ఇక్కడ వ్యాపారి నన్ను కూడా ఇష్టపడేలా చేయాలి. కాని కేవలం గింజలతోనే కాదు, అంతకుమించి మంచి ఆహారం తినాలి అని ఆలోచించింది. కాకి పావురానికి ఇలా చెప్పింది. పావురా, నువ్వు ఇక్కడికి వస్తూ ఈ చిన్న చిన్న గింజలు తింటూ రోజులు గడుపుతున్నావు. కాని వ్యాపారి ఇంట్లో చాలా రుచికరమైన భోజనం ఉంటుంది. నేను లోపలికి వెళ్ళి నిజమైన ఆహారం తినగలిగితే ఎంత బాగుంటుందో కదా. పావురం మాత్రం తృప్తిగా ఉంది. నిజమైన ఆనందం దురాశలో లేదు. వ్యాపారికి నాపై నమ్మకం ఉన్నందుకు సంతోషంగా ఉంది అని చెప్పింది. కాకి మాత్రం ఇంకా ఆశపడి ఎలా లోపలికి వెళ్ళాలి అనే దానికి పథకం వేసుకుంది. ఒకరోజు వ్యాపారి వంటింట్లో చాలా రుచికరమైన వంటకాలను సిద్ధం చేసుకుంటున్నాడు. కిటికీ తెరిచి ఉంది. ఇది చూసిన కాకి లోపలికి ఎగిరి అక్కడ ఉన్న మాంసం ముక్కను తీసుకొని బయటకు పారిపోవాలనుకుంది. అయితే వ్యాపారి కాకిని గమనించి, ఇది ఏమిటి? దొంగతనం చేస్తున్నావా? అని కోపంగా అరవసాగాడు. వెంటనే అతను ఓ పొడవాటి కర్రను తీసుకొని కాకిని తరిమాడు. భయంతో కాకి తన మాంసం ముక్కను వదిలేసి పారిపోయింది. వ్యాపారి ఇక మీదట కాకిని ఇంట్లోకి రానివ్వకుండా కిటికీ మూసేశాడు. కాకి తిరిగి వచ్చినా అది గమనించి వెంటనే తరిమేవాడు. ఇక కాకికి తినేందుకు ఎక్కడా ఏమీ దొరకలేదు. దురాశతో చేసిన పనికి తాను శిక్ష పొందిందని అర్థం చేసుకుంది. పావురం మాత్రం ఎప్పటిలానే వ్యాపారి ఇచ్చిన గింజలనే తిని సంతోషంగా ఉండేది. వ్యాపారి కూడా దానికి మరింత ప్రేమ చూపిస్తూ ప్రత్యేకమైన మంచి ఆహారాన్ని ఇచ్చేవాడు. ఒకరోజు కాకి ఒంటరిగా ఒక చెట్టు కొమ్మపై కూర్చొని నీలిమేఘాలను చూస్తూ బాధపడింది.
నా దురాశే నా నాశనానికి కారణమైంది. నమ్మకంగా ఉంటే, నేను కూడా ఇప్పుడు వ్యాపారితో స్నేహంగా ఉండేదాన్ని. కాని ఇప్పుడు నేను ఒంటరిగా, ఆకలితో ఉన్నాను అని బాధపడింది. కాకి తన తప్పును ఆలస్యంగా తెలుసుకుంది, కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. పావురం తన నమ్మకంతో ఆనందంగా జీవించింది, కాని కాకి తన దురాశతో ఒంటరైపోయింది. కథ యొక్క నీతి: నమ్మకమైన మనిషికి ఎప్పుడూ మంచి ఫలితం దక్కుతుంది. కాని లోభం, దురాశ, మోసం మనల్ని నాశనం చేస్తాయి.